అందరికీ నమస్కారం. రాజధాని రైతులకి, రైతు కార్మికులకి, కూటమి ప్రభుత్వానికి, మీడియా మిత్రులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఈరోజు రైతుల కోసం మొదలుపెట్టిన ఈ దీక్ష 130వ రోజుకి చేరింది. అయితే ప్రభుత్వాన్ని మేము ఫస్ట్ నుంచి ఒకే డిమాండ్ చేస్తూ ఉన్నాం, సెకండ్ పూలింగ్ గురించి స్పష్టమైన హామీ ఇవ్వమని. ప్రకటన తీసుకుంటారా లేదా, తీసుకోకపోతే తీసుకోవట్లేదని చెప్పమన్నాం, తీసుకుంటే తీసుకుంటామని చెప్పమన్నాం. అట్లాగే ఫస్ట్ పూలింగు రైతులకి 11 సంవత్సరాలు అయింది డెవలప్మెంట్ చేసేంతవరకు ప్లాట్లు ఇవ్వలేదు. ఆ ప్లాట్లు కూడా ఇవ్వమని చెప్తా ఉన్నాం, ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అలాగే రాజధానికి ఆమోద ముద్ర వేయించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికి దాదాపు ఈ రాష్ట్రం విడిపోయి 12 సంవత్సరాలు దాటిపోయింది. అయినప్పటికీ రాజధాని పెట్టి కూడా 12వ సంవత్సరం వచ్చింది. ఇదే రాజధానిని ఆమోద ముద్ర వేయించాలని చెప్పి నేను ప్రధాన డిమాండ్ కోరుకుంటా ఉన్నా. అట్లాగే రైతులకు కూడా ఎకరానికి ₹1 కోటి 1250 గజాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. పూలింగ్ అనేది మాత్రం 100% తీసుకునేదని అంటున్నారు, సర్వేలు కూడా జరుగుతూ ఉన్నాయి. అట్లాగే జూన్ ఆ టైంలో, మే జూన్లో కూడా ఒక 100 బళ్ళు తీసుకొచ్చి సాయిల్ టెస్టింగ్ చేసుకున్నారు. అయితే వాళ్ళు సెకండ్ పూలింగ్ తీసుకోవటానికి డిసైడ్ అయిపోయి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అయితే రైతుకి ఏమిస్తాం అనేది మాత్రం స్పష్టమైన హామీ ఇవ్వటం లేదు, అది కోరుకుంటా ఉన్నాము. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా అధికారం ఉండంగా నాకేమి మాకు అధికారం శాశ్వతం అని చెప్పి గుడ్డిగా నమ్ముకుంటే ఆ పరిణామాలు తర్వాత వేరుగా ఉంటాయి. ఎందుకంటే గతంలో కూడా అదే జరిగింది. మూడు రాజధానులను అనేక విధాలుగా ఇర్రవీగిపోయిన ప్రభుత్వం కూడా కుప్పకూలిపోయింది 11 సీట్లకి. అలాగే మళ్ళీ అదే పరిస్థితిలో మళ్ళీ వీళ్ళు కూడా ఇర్రవీగిపోతూ ఉన్నారు. మాకేంది, మేము మా ప్రభుత్వం ఇంకా మేము 15 ఏళ్ళు 20 ఏళ్ళు మేమే అన్నట్టుగా. మార్పులు రావటానికి చిన్న టైం చాలు, ఒక నెల చివరి, ఒక నెల లేదు ఒక వారం, ఒక రోజు చాలు చివరిలో అలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. పొద్దున్నంగా ఇల్లు చక్కబెట్టుకోమని అంటే ఆస్తులు పోగేసుకోవడం కాదు, ప్రజలకు మంచి చేయటం. అధికారం ఉన్నప్పుడు ఒక సీఎం పదవి అంటే ఒక బాధ్యత గల పదవి. ప్రతి నిమిషం కూడా ప్రజల గురించి ఆలోచించి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏదో సరదాగా ఏ బాధ్యత లేని వాళ్ళు పోయి దీపావళి మందులు కొనుక్కొచ్చుకున్నట్టు పండగ చేసుకున్నట్టు కాదు. ప్రభుత్వం, గవర్నమెంట్ అంటే బాధ్యత.
ఒక సీఎం పదవి అంటే సరదాలు తీర్చుకోవడానికి వాళ్ళు కాదు, సరదాగా ఇదే సేవలు పోయడానికి కాదు. ప్రజలకి ప్రతి క్షణం ప్రజల్లో ఉండి పనిచేయాలి. మొన్న ఆయన అంటాడు, అర్జీలు తీసుకుంటున్నారంట క్యూలు పెట్టి అర్జీలు తీసుకోవటం గొప్ప, లేకపోతే వాలంటరీ వ్యవస్థ పెట్టి రాష్ట్రం అంతా కూడా ప్రతి ఇంటికి ఏ సర్టిఫికెట్ కావాలన్నా ఏ పని కావాలన్నా వాలంటరీ వ్యవస్థను పెట్టి ఇంటి వద్దకు పంపించటం గొప్ప. ఒకసారి ఆలోచించండి. ఎలక్షన్ వచ్చిందని చెప్పి పెన్షన్ లేదో ఓ నలుగురు పార్టీ కార్యకర్తల చేత పంచిచ్చినంత మాత్రాన ఓట్లేస్తారనుకోవడం అసంభవం. ప్రజలు ఒకటే గుర్తుపెట్టుకుంటారు, పరిపాలన ఎవరిది బాగుంది ఎవరిది బాగాలేదని ప్రతి క్షణం ఆలోచిస్తూనే ఉంటారు. దృష్టిలో పెట్టుకున్న 5 సంవత్సరాలు ఆయన ఏం చేశాడు ఈయన ఏం చేశాడు అని ఆలోచించి నిర్ణయం తీసుకుని ఓటేస్తారు. ప్రజలంత అమాయకులు కాదు. ఎందుకంటే ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి ఆలోచించటం వదిలిపెట్టి బాధ్యత లేకుండా ఆ దేశం పోయి అంటారు, ఒక 1,00,000 కోట్లు అంటారు, ఈ దేశం పోయి అంటారు, ఒక 50,000 కోట్లు ఇచ్చామంటారు. కనీసం మన రాష్ట్రం విడిపోయి 2014లో అధికారం వచ్చిన కాడి నుంచి అప్పుడు ముగ్గురు కలిసి పోటీ చేసిన ప్రభుత్వం కానీ 5 సంవత్సరాలు, తర్వాత వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు కానీ, ఇప్పుడు మళ్ళీ ఈ 2 సంవత్సరాల నుంచి మళ్ళీ కూటమి ప్రభుత్వంలో కానీ ఈ 12 సంవత్సరాల్లో కనీసం ఎన్ని లక్షల కోట్లు పేపర్లు తీయండి, ప్రతిరోజు ఎన్ని లక్షల కోట్లు ప్రకటించారు, కనీసం వందల వేల లక్షల కోట్లు చెప్తా ఉన్నారు. ఎయ్యి ఎక్కడుండే వాళ్ళు దాచిపెట్టుకున్నారా లేకపోతే చూపిండి ఎక్కడున్నాయో? ఇవన్నీ వదిలేసి, అభివృద్ధి వదిలేసి ఏదో కొత్తగా పార్టీలు పెట్టుకున్నట్టు కనుక పబ్లిసిటీ కోసం చేసినట్టు ఆడబోయి ఏదో చేయటం, ఏడబోయి ఏదో చేయటం. ఎంత బాగా చేసిన జగన్ గారు 11 సీట్లు పరిమితం అయ్యారు. అలాగే ఇప్పుడు మీరు కూడా ఎంతో బాగా చేస్తేనే మళ్ళీ గెలవడం అవకాశం ఉంటుంది. లేకపోతే మళ్ళీ మనం కొత్త జీవో వదిలేరంటే ఏదో ముష్టి కూడా అడుక్కోవడానికి లేదంటే ఈ రాష్ట్రంలో. ఇది స్వతంత్ర దేశం కాదా? ముష్టి 58 అంట జీవో, అంటే 5 8 13 అంటే 4, అంటే 4 సీట్లకి పరిమితం అయిపోవాలని చెప్పి ముష్టోళ్ళకు కూడా ముష్టి అడుక్కుంటానికుండా ఇబ్బంది పెడతా ఉంటారు అనుకుంటా. ప్రభుత్వం ప్రతి క్షణం ప్రజలు ఆలోచిస్తూనే ఉంటారు. ఎంతో ఆలోచనతోటి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే టైము ఊరికినే గడిచిపోతూ ఉంటుంది. ఆల్రెడీ 2 ఏళ్ళు, సంవత్సరాలు దాటిపోయింది, 2 ఏళ్ళు అయిపోతుంది. ఇంకా 3 ఏళ్ళు, చివర్లో 6 నెలలు ఏముండదు. ఈ ఉండ 2-3 సంవత్సరాలు కూడా వానాకాలం పని ఎండాకాలం ఉండేది ఒక సంవత్సరం, సంవత్సరంన్నర. ఏం చేయాలి? ఓ 44,676 ఎకరాలు ఒక లిస్టు రాసుకొని పెట్టుకున్నారు పొలం తీసుకోవడానికి. భూసేకరణ అంటారు, భూ సమీకరణ అంటారు, ఏది ఏదో స్పష్టమైన హామీ ఇస్తే మళ్ళా ప్రజలందరూ ఒక్కసారిగా ప్రభుత్వాన్ని నిలదీస్తారు, తాడో పెట్టి తేలిపోయిద్ది. అప్పుడెప్పుడో సీఎం పదవి పార్టీ లేకుండా మాట్లాడలేదు, ఈ ప్రాంతం అంతా అమాయకులు తింటారు, నేను నా కుటుంబం అంటే సార్లే అని అనుకుంటున్నారు. అప్పుడు గతంలో ఉండొచ్చు, ఇప్పుడు ఉండదే 33,000 ఎకరాలు తీసుకుని అప్పుడు ఊరుకున్నారు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మూడోసారి మొదలైంది. అలాగే మూడో ప్రత్యామ్నాయం కూడా ఈ రాష్ట్రంలో మొదలైంది. ఇంతకుముందు వచ్చిన పార్టీలు వేరు, ఇప్పుడు వచ్చిన పార్టీ వేరు. ఈ జేకేఆర్ ప్రజల కోసం పార్టీ పెట్టాం, ప్రజల కోసం పనిచేస్తాం. గతంలో కూడా అన్నారు 2000 పాడైతే ప్రామిస్గా అనమాట ఈ మాట అన్నారు. ఒక ఆమె జగన్ కోటేస్తారన్నారు, వేశారా? 2000 ఓటు పడైతే ఓట్లు వేస్తారంట. ఇప్పుడు కూడా మొన్న కూడా అదే అన్నారు. మళ్ళీ ఒక కూటమి ప్రభుత్వంలో 10 రోజులు 10 కోట్ల మంది వేస్తే వాళ్ళ మొక్కను ఓటేస్తారంట. ఓటు అంత ఈజీగా వేయరు. అందుకనే ప్రతి ఓటర్కి ఒక 2000 వెయ్యి కాసిపడాల్సిన అవసరంలా. మళ్ళీ మనం మేనిఫెస్టోలో కొత్త పథకం జత చేసాం. ప్రతి ఓటర్కి ప్రతి నెల 5 సంవత్సరాల బారికి 2000 లెక్కేస్తాం. అలాగే వాళ్ళు ఇచ్చే 10 కోట్ల మందు కాసిపడాల్సిన అవసరంలా, మద్యం ఫ్రీ, ప్రతిరోజు డోర్ డెలివరీ పంపిస్తాం అన్నమాట 5 సంవత్సరాల వారికి. ఆ విధంగా ఈ దీక్ష కదా ఏముందలే ఏముందలే అనుకుంటే ఈ రాజధానిలో అభివృద్ధి కాకపోతే రణరంగమే, రణరంగం సృష్టిస్తాం. కాబట్టి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ప్రతిసారి మోసం చేస్తే సొత్తా ఊరుకునే పరిస్థితి కాదు అని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వానైనా రాష్ట్ర ప్రభుత్వానైనా పవన్ కళ్యాణ్ గారినైనా సరే హెచ్చరిస్తున్నా. ఏరే రకంగా ఉంటుంది. ఈ రాష్ట్రంలో ఒక 3 కుటుంబాలు క్రేజ్ ఉన్న కుటుంబాలు ఉన్నాయి. అది వైఎస్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు, మెగాస్టార్ గారు. ఈ జేకేఆర్ ఏఆర్ఎస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చి అన్ని సామాజిక వర్గాలకి దఫలవారీగా సీఎంతో పాటు ఆ 3 కుటుంబాల్లో కూడా ఎవరో ఒకరికి సీఎం పదవి కొంత టైం ఇస్తాం. క్రేజ్ ఉంది కదని మీరే ఉపయోగించుకొని ఈడ ప్రజలకు అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకోమని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ప్రభుత్వాన్ని. ఏది ఏమైనా సరే అతి త్వరగా ఏ నిర్ణయం తీసుకోకపోతే రాను రాను ఏరే రకంగా ఉంటుంది ఈ రాజధాని ప్రాంతంలో. 12 సంవత్సరాలైనా కూడా అభివృద్ధి లేదు. పూలింగ్ ఎవరు తీసుకోమన్నారు అసలు? ఒక 1000 ఎకరాల యూనివర్సిటీ కాడ బిల్డింగ్లు కట్టేసుకుంటే ఎవరు అడిగితే వాళ్ళు ఎక్కడ అడిగితే అక్కడ పర్మిషన్లు ఇచ్చుంటే ఈ పాటికల్లా రాష్ట్రం మన రాజధానే కాదు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా డెవలప్ అయిపోయేవాళ్ళు. రాజధాని అంటే ఏడనో ప్రాంతంలో వర్షం లేకపోతే వచ్చి పని చేసుకునేది రాజధాని. అంతేగాని కరువు ప్రాంతం నాయకులు వచ్చి ఇక్కడ పరిపాలన చేస్తే మంచి ప్రాంతాన్ని కూడా కరువు ప్రాంతం చేసేసారు. నేను మనస్ఫూర్తిగా అంటున్నా, కావాలంటే మీ మనస్సాక్షిగా మీరు ఎంక్వైరీ చేసుకోండి, గుండెలను చేసుకొని మీరు ఆలోచించండి, అర్థమైద్ది వాస్తవా కాదా అని.
ఎంతో సంతోషంగా ఉన్న ఈ ప్రాంతాన్ని ఎన్టీఆర్ ఏడిపించి పార్టీ లాక్కొని ఎలా చేశారో, ఇలా భూములు లాక్కొని కూడా ఈ ప్రాంతంలో పేరుకు రాజధాని కానీ అలాగే ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా సంక్షోభంలో నెట్టి ఏ బాధ పెడతా ఉన్నారు. ఈ రాజధాని రైతులు ఉసురు తగిలితే గతంలో ఏం జరిగిందో ఆ ప్రభుత్వాన్ని మీకు కూడా అదే జరిగిద్దని నేను హెచ్చరిస్తున్నా. ఓకే, చెప్పండి.
ఏమండి, ఇప్పుడు సెకండ్ పోలింగ్ కొంతమంది రైతులు ఒప్పుకోవట్లేదు కదా.
అవును,
ఒక ఏఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులుగా మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తారా లేకపోతే మీ
నేనైతే వాస్తవంగా అయితే సెకండ్ పోలింగ్ వ్యతిరేకే. కానీ ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ప్రజలందరూ బాగుండాలని, అభివృద్ధిని అడ్డుకోకూడదు అని చెప్పి అభివృద్ధి కావాలి అంటే ఈ భూములు తీసేసుకొని వాళ్ళు రాజకీయ నాయకులు వ్యాపారాలు చేసుకుంటే ఇక్కడ రైతులకి ప్రజలకి ఇబ్బంది పడతారు. అందుకోసం ఒక 1000 గజాలు గుడ్ will, ఒక 1000 గజాలు ప్లాట్ డెవలప్మెంట్కి ఇస్తేనే 2 కోట్లు 1 కోటి గుడ్ will ఇచ్చి సగం ప్లాట్ల అపార్ట్మెంట్లు డెవలప్మెంట్కి ఇస్తారు రైతుకి. అలాంటిది ఊళ్ళకు ఊళ్ళు లక్షల ఎకరాలు తీసేసుకుంటే ఇక్కడ రైతులు ఏమైపోవాలి? అందుకని డెవలప్ చేసినా చేయకపోయినా లేట్ అయినా రైతులకి ఎకరానికి 1 కోటి రూపాయలు ఇచ్చి ఉంటే వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి కానీ, వాళ్ళ చదువులకు కానీ, వాళ్ళ ఆరోగ్య బాగోపోయినా కానీ చూసుకోవడానికి కానీ అనేక విధాలుగా కూడా డెవలప్మెంట్ అవడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం నేను డిమాండ్ చేస్తున్నా, తరతరాల నుంచి నమ్ముకున్న భూమి నమ్ముకున్న రైతు బాగుండాలి, ఆ రైతును నమ్ముకున్న తరతరాల నుంచి కార్మికులు బాగుండాలని మనస్ఫూర్తిగా నేను ఈ దీక్ష చేస్తున్నా. ఏదో ఓ 10 రోజులు ఓ నెల చేసి వదిలేస్తాడులే, ఆర్థికంగా కానీ ఏ విధంగానా కానీ ఆయన మనం ఇబ్బంది పెట్టి ఆపొచ్చు, కేసులు పెట్టి ఏం చేయగలడు అనుకున్నారు వాళ్ళు. నేను అంత ఈజీ కాదు, ప్రతి విషయంలో కూడా నేను జీరో నుంచి 1 నుంచి వచ్చినానే. ఒకటి ఉంటేనే 10,000కైనా లక్షకైనా కోటికైనా వాల్యూ. ఆ ఒకటే లేకపోతే సున్నాలన్నీ ఉత్త సున్నాలే. ఆ ఒకటే ఈ జేకేఆర్ ఈ రాష్ట్రంలో ఈ రాజధానిలో మొదలైంది రణరంగం. ఖచ్చితంగా 100% నెక్స్ట్ ఇదే రకంగా పోతే ఏఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. అన్ని పార్టీలు కొత్త పార్టీలు కలుపుకొని చెప్పాం కదా, ఇలా క్రేజ్ ఉన్న కుటుంబాలను కూడా కలుపుకొని వాళ్ళు కొంతమంది సీఎం ఆసక్తి ఉన్న వాళ్ళకి సీఎం ఇచ్చి కూడా మేము ముందుకెళ్తామని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉండా. మీ ప్రెస్ మీట్ ద్వారాగా నాయకులకి ప్రజలకి అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఈ 130 రోజులు రిలే నిరసన దీక్ష సందర్భంగా ప్రభుత్వం నుంచి ఏమైనా స్పందన వచ్చిందా?
ప్రభుత్వం నుంచి అయితే స్పందన ఉంది, నీకేం కావాలి చెప్పన్నారు తప్పితే ప్రజలకి న్యాయం చేద్దామనే ఆలోచన అయితే కనపట్టల్లా.
కొంతమంది మీకు ఏదో అమౌంట్ ఇస్తారు అది అని చెప్పేసి అన్నారు, కొంతమంది అన్నట్టు.
ఏదో అమౌంట్ కానీ కాదు పొలం కానీ ఇస్తాము, నీకెందుకు నువ్వు తప్పుకోవచ్చు కదా అన్నారు. నేను పార్టీ స్థాపించినప్పుడే చెప్పా, పావలా డబ్బులకి అర్ధ రూపాయి పదవులకి ఆశపడేవాడు కాదు ఈ జేకేఆర్ అని ఫస్టే చెప్పా. ఏదైనా సరే మనం అడిగిన డిమాండ్ నెరవేర్చండి, లేదు మీకేమైనా ఎలా చేస్తే ఆ విధంగా వర్కౌట్ అయిద్దో అర్థం కాకపోతే నేను చెప్తాను చెప్పా.
ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి ప్లస్ డెవలప్మెంట్ చేసి ప్రభుత్వానికి 10 లక్షల కోట్ల ఆస్తి అప్పచెబుతానన్న. ఎకరం డెవలప్ చేసి 100 కోట్లు అమ్ముకుంటారు వాళ్ళు. ఎకరానికి కోటి రూపాయలు ఇస్తారు, రైతులకు 10 ఇస్తారు, రైతు కూలీలకి పెద్ద సమస్య ఏం కాదు. 100 కోట్లు అమ్మేటప్పుడు 1 కోటి రూపాయలు ఇవ్వడానికి ఏమైంది? ఎందుకంటే ఇది హైదరాబాద్ రాజధానికి ఆ విధంగా 177 కోట్లకి అమ్మారు. ఇది ప్రపంచ నగరం, ప్రపంచ రాజధాని అంటే ఆ రకంగా ముంబైలో 750 కోట్లకి అమ్మేది ఆ రకంగా అమ్ముకోవచ్చు. అలాంటి ఒక ప్లాన్లో ఉన్నారు. ఎక్కువ టైము ఇలాగే కొనసాగిస్తూ ఉంటే ఇది ఏ విధంగా మారొచ్చు రేపు. ఎందుకంటే ఎప్పుడు చెప్పాం కదా గతంలో కూడా, ఏముందలే ఏముందలే ఏముంది చిలి చిలికి ఒక్కొక్క చినికే గాలివాన అయిపోయింది. అలాగే ఈ ప్రాంతంలో కూడా డెవలప్మెంటు ఆటోమేటిక్గా డెవలప్ అయ్యింది. వీళ్ళు పూలింగ్ జోలికి పోకుండా ఊరికి ఒక ఏగజాల గవర్నమెంట్ ఆఫీసులు కట్టుకుని ఆ పర్మిషన్ ఇస్తే ఎప్పుడో డెవలప్ అయ్యేది. ఇప్పటికైనా సరే మేము తీసుకోవట్లేదని ఇన్నర్ రింగ్ రోడ్ తీయమనండి. ఇన్నర్ రింగ్ రోడ్ పక్కన 100 కోట్లు అమ్మిద్ది ఇమ్మీడియట్లీ. ఆ పక్క నుంచి వచ్చిన వాళ్ళు 20 కోట్లు కొంటారు. అట్ట మొత్తం డెవలప్ అయిపోయింది. డెవలప్మెంట్ ఆపేసి వాళ్ళేందో రియల్ ఎస్టేట్ చేయనీయకుండా ఈ ప్రాంతం డెవలప్ కాకూడదు, ఈ రైతులు బాగుపడకూడదు, ఈ రైతు కూలీలు బాగుపడకూడదు, అసలు ఈ ప్రజలే బాగుపడకూడదని వాళ్ళేదో వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ మామలు, లేకపోతే వాళ్ళ బంధువులు ఈ సినిమా యాక్టర్ల కాటని ఆ క్రేజ్ వాడుకొని వాళ్ళే రాజకీయాలు చేసుకొని వాళ్ళే గెలిచి వాళ్ళే వేల కోట్లు లక్ష కోట్లు సంపాదించుకుంటే ఈ ప్రజలేమైపోవాలి? ఈ ప్రజల గురించి ఎందుకు ఆలోచించరు? అందుకనే నేను ఈ రకంగా కష్టపడి ప్రజల కోసం పనిచేస్తున్నా. మనం మనస్ఫూర్తిగా ప్రజల కోసం పనిచేస్తే మంచే జరిగిద్ది, మనం మంచి చేస్తే మంచే జరిగిద్ది. వాళ్ళు జనానికి అన్యాయం చేస్తే వాళ్ళకి అన్యాయమే జరిగిద్ది ఆ ప్రభుత్వానికి. ఓకే,
ఇప్పుడు ఈ దీక్ష ఎప్పటి వరకు కొనసాగిస్తారు?
ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వచ్చేంత వరకు ఇది కొనసాగుతూనే ఉంటుంది. ఇంకా డౌట్ ఉందా? ఓకే.